యేసుక్రీస్తు నామములో మీ అందరికి మరొక మారు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. చూడండి, విజయానికి ఐదవ మెట్టు ఏంటంటే, మనం ఒక చిన్న గుంపుతో లైక్ మైండెడ్ పీపుల్, మన అభిరుచులకు, మనం ఉద్దేశించినటువంటి గురికి, మన ప్రణాళికలకు అనుకూలమైనటువంటి వ్యక్తులను సహచరులుగాను మనం కలిగి ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఈ భూమి మీద చరిత్రలో మనం చూస్తే ఏ రాజుకైనా any any area of human అచీవ్మెంట్లో సైంటిఫిక్గా కానీ, రాజరికంగా కానీ, స్పిరిచువల్గా కానీ, స్పోర్ట్స్లో కానీ, సినీ రంగంలోనే కానీ, ఎడ్యుకేషనల్ ఫీల్డ్ కానీ, ఏ రంగంలోనైనా సరే మరి ఒక వ్యక్తి తాను సాధించాలనుకున్నటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి ఆలోచనను, గురిని ఎవరైతే కలిగి ఉంటారో వారు ఖచ్చితంగా వారి అభిరుచులకు, ఆలోచనలకు అనుకూలమైనటువంటి కొంతమంది వ్యక్తులతో కనెక్ట్ అయి ఉండాలి. Connecting with few like minded పీపుల్తో మనం ఉండాలి. చూడండి, ఉదాహరణకి దేవుడు మోషేని పిలుచుకున్నప్పుడు మోషేని ఒక్కడిని పంపించేది ఒక టీమ్గా సెట్ చేశాడు. మోషేతో చెప్పాడు, అహరోను నీకుంటాడు. అలాగే యెహోషువ మార్గ మధ్యలో కలుసుకున్నాడు. తర్వాత తన కుటుంబం సహకరించింది, పెద్దలు ఉన్నారు. తర్వాత డెబ్బై మంది పెద్దలు ఏర్పరచబడ్డారు. ఒక స్ట్రాటజికల్గా వెళ్తూ వచ్చారు. ఆత్మీయంగా మోషే తన నాయకత్వాన్ని అరణ్యయాత్రలో ఇశ్రాయేలును నడిపించడానికి దేవుడు ఒక క్లోజ్ టీంని ఇచ్చాడు. అలాగే మనం చూస్తే దావీదు ఉన్నాడు. రెండో సమూయేలు గ్రంథం ఇరవై మూడు అధ్యాయం ఎనిమిది నుండి ముప్పై ఎనిమిది వరకు మనం చదివితే ఒక ముప్పై ఏడు మంది దావీదు సహచరులు, అనుచరులు దావీదుతో ఉన్నారు. అబ్రహామును చూసుకున్న ఎలియాజరు, మిగతా కొంతమంది ఉన్నారు. అలాగే నెహెమ్యాని చూసిన తన దర్శనాన్ని పంచుకున్నవారు, తన అభిరుచుల్ని, తన ఉద్దేశాన్ని, పర్పస్ని ఫుల్ఫిల్మెంట్లో కావలసినటువంటి వ్యక్తులను ప్రోత్సాహపరిచేవారిని, సహకరించేవారిని కొంతమంది ఉన్నారు. అలాగే యోబు ఒక ఆధ్యాత్మిక నాయకునిగా ఆ దేశంలో అంత పేరొందడానికి యోబు ఒక్కడే కాదు, యోబుకు స్నేహితులు ఉన్నారు. చూసారా? ఎలియాజరు, బిల్దాదు, జోఫర్ స్పిరిచువల్గా. అట్లాగే మనం చూస్తే దానియేలును చూడండి, షద్రక్, మెషక్, అబేద్నెగో, దానియేలు ఒక టీమ్గా ఉన్నారు. యేసు ప్రభువుని చూడండి, యేసు ప్రభు తన పన్నెండు మంది శిష్యులు. మనం ఎప్పుడూ ఈ లోకంలో ఒంటరిగా ఉండకూడదు. మనకొక మన అభిరుచులకి, మన ఆలోచనలకి, అట్లాగే మనము ఏ గమ్యానికైతే చేరాలనుకుంటున్నామో, ఏ పర్పస్తోనైతే మనము ప్రయత్నము ప్రయాస చేస్తున్నామో, మన ప్రయత్నాలకి అనుకూలమైనటువంటి వ్యక్తులను మనము సెలెక్ట్ చేసుకోవాలి. తొందర ఏమీ లేదు. కొంతమందిని, ఒక నలుగురు, ఐదుగురు, ఒక ముగ్గురు, ఒక ఇద్దరు. అందుకే యేసుప్రభు వారు కూడా చెప్పారు, భూమి మీద ఏ ఇద్దరు ఏకీభవించి, ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడైతే కూడి ఉంటారో, ఒక ఉద్దేశము నెరవేర్చబడాలంటే దానిని అంగీకరించి దాని కొరకు ప్రయత్నం చేసేటటువంటి, ప్రయాసపడేటటువంటి, ఆలోచనకి ఆలోచన ఇచ్చేటటువంటి వ్యక్తులు కావాలి. యేసయ్య ఒంటరిగా లేడు, తన శిష్యులతో ఉన్నాడు. పన్నెండు మంది శిష్యులు, పన్నెండు మంది శిష్యుల్లో తన ప్రియుడు ఒకడు, ముగ్గురు అలా విభజింపబడి ఉన్నారు. అలాగే డెబ్బై మంది శిష్యులు, నూట ఇరవై మంది శిష్యులు. చూసారా? ఇప్పుడు మనకేమీ లేకపోవచ్చు, ఒంటరిగానే ఉండొచ్చు. దేవుడు నీకు ఒక నిర్దిష్టమైనటువంటి దర్శనం ఇస్తే ఆ ఆ దర్శనాన్ని ఛేదించడానికి మెల్లగా దేవునికి అప్పగించుకొని లైక్ మైండెడ్ పీపుల్ని మనం అడగాలి. కనుక టీం వర్క్ చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. టీం వర్క్లో నుంచే సెకండ్ లైనర్స్ వస్తారు. మన అసలు సిసలైన విజయం ఎక్కడ ఉంటుందంటే మన ఆప్షన్స్లో కూడా మన దర్శనం నెరవేర్చబడ్డం, మన ఉద్దేశం ముందుకు సాగుతూ ఉండడం, తరం తర్వాత ఇంకొక తరానికి అది వెళ్ళడం, వ్యాపించడం. కనుక సహచరుల్లో నుంచి అనుచరులు వస్తారు. మనం దీన్ని ఒక దీర్ఘకాలికమైనటువంటి ప్రణాళికలో చాలా తేటతెల్లంగా మన దర్శనాన్ని పంచుకునేటటువంటి వ్యక్తుల్ని తో కనెక్ట్ అవ్వాలి. మనకు మెంటర్ ఉండడమే కాదు, మనం కూడా కొంతమందికి మెంటోరేషన్ చేయాలి.
మనము మనకంటే పెద్దవారితో, యోధులతో కనెక్ట్ అయి ఉండడం మనకి ఎంత ప్రయోజనకరమో, ఆయా సమయాల్లో మోరల్ సపోర్ట్ కావాల్సి వస్తుంది. ఆయా సమయాల్లో మన పక్కన వారు నిలబడి, అలాగే చూడండి, పరిశుద్ధుడు సంపూర్ణుడు అవడానికి పరిచర్యలు అవసరమైంది. అట్లాగే నువ్వు సంపూర్ణుడు అవ్వాలి అంటే ఒకనికి ఒకడు అని బైబిల్లో రాయబడి ఉంది. ఒకనితో ఒకడు సహవసించినప్పుడు హెచ్చరింపబడతాడు, ఖండించబడతాడు, ప్రోత్సాహపరచబడతాడు. అలాగే ఒకరినొకడు యోగ్యునిగా ఎంచుకుంటాడు. ప్రశంసించలు ప్రశంసతో పాటు మన దగ్గర ఏదైనా బలహీనతలు ఉంటే వారు కనిపి వారు దాన్ని గుర్తించి మన ప్రయోజనం కొరకు వారు చెప్తారు. ఒంటరిగా మనము ఏదైనా ఒకటి స్పీడ్గా సాధించాలంటే ఒక ఆయన చెప్పాడు, ఒంటరిగా వెళ్ళు, కానీ లాంగ్ రన్లో నిలబడాలంటే నీతో పాటు కొంతమందిని తీసుకెళ్ళు అని చెప్పాడు. ఒక ఉన్నత శిఖరానికి ఎక్కినప్పుడు ఒక్కడే ఎక్కితే కాలు జారిపోతే ఎలా ఉంటుంది? ఇద్దరు ముగ్గురు కలిసి ఎక్కినప్పుడు ఒకరినొకరు కలుసుకుంటారు, ఒకరినొకరు బలహీన పరిస్థితుల్లో ఇంకొకరు సహకరిస్తారు. అందుకే టీం వర్క్ ఉండాలి. అది ఓ వేల సంఖ్యలో వందల సంఖ్యలో కాదు, ఎక్కువ మంది స్నేహితులు కాదు, సహవాసము లైక్ మైండెడ్ పీపుల్తో, ఫ్యూ పీపుల్తో మనం కనెక్ట్ అయ్యి వారితో మనం ఉన్నప్పుడు మన మన అభిప్రాయాలు పంచుకోవడమే కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క సబ్జెక్ట్ మీద ఒక్కొక్క లాంటి ఇంటర్ప్రిటేషన్ ఉంటుంది, ఒక్కొక్క లాంటి అవగాహన ఇస్తాడు. కనుక అది ఒక విషయాన్ని నాలుగు కోణాలుగా మనం పరిశీలన చేసి అందులో శ్రేష్టమైనది తెలుసుకొని దాన్ని అవలంబించాలంటే మనకి ఒక టీం కావాలి. కనుక దైవ జనాంగమా, మనము ఈ టీం వర్క్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా గ్రౌండ్ వర్క్ ఎక్కువ చేసి మన అభిరుచులకు అనుకూలమైనటువంటి వ్యక్తులను ఫైండ్ అవుట్ చేయడానికి ఎక్కువ టైం ఇచ్చి దేవుని సహాయం కోరుకొని, దుష్ట సహవాసం మంచి నడవడికను చెరుపును కనుక నీవు ఒక ఆయన ఈ మధ్యన అంటూ ఉన్నాడు, ఒక పది మంది బిలియనర్స్తో నువ్వు సహవాసం చేస్తే నువ్వు పదకొండో బిలియనర్ అయిపోతావట. ఒక పది మంది ఒక ముగ్గురు ఇంటెలిజెంట్ పీపుల్తో నువ్వు కనుక నువ్వు కనెక్ట్ అయితే నువ్వు నాలుగో వాడు అయిపోతావు ఇన్ కోర్స్ ఆఫ్ టైం అని చెప్తూ వచ్చాడు. అట్లాగే నువ్వు గనుక ఒక ముగ్గురు దొంగలతో సహవాసం చేస్తే ఒక నాలుగు నెలలకు నువ్వు కూడా ఒక పెద్ద దొంగ అయిపోతావు నాలుగో నెంబర్గా.
కనుక మన సహవాసం ఎవరితో ఉంది, అది దేవుడు మనకిచ్చిన ఉద్దేశం వైపు పరిగెత్తడానికి, ప్రయాసపడడానికి అనుకూలిస్తున్నారా? అందరికీ సహవాసం చాలా మందితో చేస్తుంటాం మనం, కానీ అందులో సెలెక్టివ్ పీపుల్తో కనెక్ట్ అయ్యి ఉండి, జీవితం చిన్నది, సమయం వ్యర్థం చేయొద్దు. మనకు తెలియకుండా ఫ్రెండ్స్ అని రకరకాలుగా మీ మీ ఉద్దేశాన్ని, పర్పస్ని, దేవుడు మీకు ఇచ్చినటువంటి దర్శనాన్ని ఈ చిన్న జీవితంలో నెరవేర్చడానికి అనుకూలమైనటువంటి ఆసక్తిని కనపరిచేటటువంటి, ప్రోత్సాహపరిచేటటువంటి వ్యక్తులను ఎన్నుకోవడంలో ఫెయిల్ అయిపోతే నీ సమయము, నీ వనరులు వేస్ట్ అయిపోతాయి. తర్వాత నీ దర్శనము మబ్బుబారిపోద్ది. ఫెయిల్యూర్ కంటే రెండు సంవత్సరాల్లో సాధించాల్సింది పది సంవత్సరాల టైం పడుతుంది. ఎందుకంటే నీ చుట్టూ సరైనటువంటి వ్యక్తులు లేకపోవడం. So we must build a good atmosphere of friends and fellowship. అది ఫ్యూ పీపుల్ అయి ఉండాలి. దేవుడు ఇందులో మనకి సరైనటువంటి అవగాహన, జ్ఞానం ఇచ్చి నడిపించునుగాక. విజయానికి ఐదో మెట్టు ఏంటంటే connecting with like minded people.